చూశారు కదా, ఒక షాపు, ఈ సైకిల్ షాపు. అంటే ఇతను ఒక చిన్న బతుకు, అతనేమి రిచ్ పర్సన్ కాదు. సో అతను షాప్ మీద ఇలా అతను నమ్మినటువంటి విశ్వాసాన్ని చక్కగా ప్రకటిస్తూ ఉన్నాడు. మనం దరిద్రులం, బొట్టెట్టుకోం, ఇంటి మీద జెండా కట్టలేం, గుడి మీద మైకు పెట్టలేం, భగవద్గీత పెట్టుకోం, మనం కులం బాగా చెప్పుకుంటాం, బాగా ధనం మీద వ్యామోహంతో దేవుడిని కూడా పక్క దోసేస్తాం. సో ఒక సామాన్యుడు, అతను చిన్న షాపు కనపడుతుందిగా, సైకిల్ షాపు, అతను దాని మీద ఎక్కడా ఖాళీ లేకుండా రాశాడు. So why don't take inspiration? వాళ్ళ వ్యాపార మతమో మరో మతమో, వాళ్ళైతే ప్రచారాన్ని చేయడంలో చాలా ఎక్స్పర్ట్గా తయారయ్యారుగా. బొట్టు పెట్టుకున్నవాడు కూడా నేను హిందువునని చెప్పుకోలేని దరిద్ర స్థితిలో ఉంటే, so they are behaving very properly in their way. వాడు అతను ఒక చిన్న షాపు వాడు కూడా మీ దేవుడు దెయ్యం అని చెప్పగలడు. వాడు దెయ్యం అంటే మనం కయ్యం చేసుకోలేకుండా హీ అని అదనో వచ్చేస్తుంటాం. కాబట్టి ఇలాంటి వాళ్ళు పెరిగారంటే కారణం హిందువులు ఎదవలు అవడం వల్లనే. కాబట్టి మీ కారు బండి ఉంటే జై శ్రీరామ్ అనో హిందూ అనో రాసు చావండి, లేకపోతే మీ ఇష్టం వచ్చాడు చావండి. జై శ్రీరామ్.